దేవుని నామాన వందనాలు తెలియజేస్తున్నాము. అలాగే మరి ప్రత్యేకమైన ప్రార్థనలు మరి అనారోగ్యంగా ఉన్న వారి కోసం, సారీ, ప్రత్యేకమైన పాట మన మధ్యలో ఉన్న పాస్టమ్ గారు గుణమ్మ గారు వచ్చి ఒక పల్లవి చరణం పాడి వినిపించవలసిందిగా ప్రభునామాన్ని కోరుతా ఉన్నాం.
పూర్వక వందనాలు. మరి ఇది ప్రత్యేకమైన పాట, కొత్త పాట ఇది కాదు. యూతులు లేరు కదా, మాకు ఈ ఛాన్స్ దేవుడు ఇచ్చాడని నేను అనుకుంటున్నాను, అంతే. హల్లెలూయా. యెహోవా నా కాపరి, యేసయ్య నా ఊపిరి, నాకేలేమి లేదు లోయలలో లోతులలో, యెహోవా నా కాపరి. సంఘములో సమరములో యేసయ్య నా ఊపిరి. యెహోవా నా కాపరి, యేసయ్య నా ఊపిరి, నాకేలేమి లేదు లోయలలో లోతులలో, యెహోవా నా కాపరి. సంఘములో సమరములో యేసయ్య నా ఊపిరి. పచ్చిక గల చోట్ల ఆయనని ఫలింపజేయును. శాంతికరమైన జలములలో నన్ను నడిపించును. పచ్చిక గల చోట్ల ఆయనని ఫలింపజేయును.
శాంతికరమైన జలములలో నన్ను నడిపించును. లోయలలో లోతులలో యెహోవా నా కాపరి. సంఘములో సమరములో యేసయ్య నా ఊపిరి. యెహోవా నా కాపరి, యేసయ్య నా ఊపిరి. నాకేమీ లేదు లోయలలో లోతులలో యేసయ్య నా కాపరి. సంఘములో సమరములో యేసయ్య నా ఊపిరి.
మరి చక్కనైన పాట వినిపించిన పాస్టమ్ గారు గుణమ్మ గారికి దేవుని నామాన ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాము. మన మధ్యలో ఉన్న మోహన్ గారు వచ్చి సంఘ ప్రకటనలు తెలియజేయవలసిందిగా కోరుతా ఉన్నాము.
మరి వారమంతా సురక్షితంగా కాచి కాపాడిన దేవాదేవునికి వందనాలు. మరి సంఘానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున దేవాదేవుని తరపున, సంఘం తరపున వందనాలు తెలియజేస్తున్నాం. మరి సంఘ ప్రకటనలండి ప్రతి ఒక్కరూ మరి శ్రద్ధగా గ్రహించవలసిందిగా మనం చేస్తున్నాం. మరి ప్రకటనలు కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి, ఓపిక పెట్టి వినవలసిందిగా మనం చేస్తున్నాం. ప్రతి శనివారము 7 గంటల నుండి 8 గంటల వరకు మనకి సిద్ధపాటు ఆరాధన జరుగుతుంది. కాబట్టి సమయాన్ని గ్రహించి సమయానికి రావాలని మనం చేస్తున్నాం. అలాగే ప్రతి ఆదివారము 9 గంటల నుండి 12 గంటల వరకు మనకి ఆరాధన కార్యక్రమం జరుగుతుంది. మరి దయచేసి సమయాన్ని గ్రహించి సమయానికి రావాలని మనం చేస్తున్నాం. మరి ఈ వారం మూడో ఆదివారం కనుక మన సంఘంలో మరి స్త్రీలు ఆరాధన కార్యక్రమాన్ని లీడ్ చేస్తారు కాబట్టి మరి సంఘం గమనించవలసిందిగా మనం చేస్తున్నాం. మరి వచ్చే ఆదివారము స్తుతి ఆరాధన సిస్టర్ విక్టోరియా రాణి గారు సిద్ధపడి రావాల్సిందిగా మనం చేస్తున్నాం. అలాగే ప్రత్యేక పాట దైవ కృప గారు సిద్ధపడి రావాల్సిందిగా మనం చేస్తున్నాం. అలాగే మరి దైవ సేవకుల కుటుంబం గూర్చి మరి మీ ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకునండి. మరి ఆయన చేయుచున్న పరిచర్య, ఆయన చేయుచున్న దేవుని కార్యక్రమాల్లోనూ, అలాగే మరి గతంలో మరి సాక్ష్యం చెప్పి ఉన్నారు, ఇప్పుడు సాక్ష్యం చెప్పి ఉన్నారు. మరి ఆ సంఘంలో ఉన్నటువంటి స్థలము గురించి కొన్ని ఇబ్బందులు కలిగాయి. ఏదేదైనప్పటికీ మరి దేవుడు మరి అది మన మేలు కోసమే చేసి ఉంటారని మనం భావించాలి. ఎందుకంటే మనకి ఎప్పుడైతే మనకి ఈ ఇటువంటి కీడు ముందుగా వస్తుందో మనము ప్రతి విషయంలో జాగ్రత్త పడి ఉంటామని దేవుడు మనకి ముందుగా ఆలోచన, మన రాబోయే తరాల్లో రాబోయే రోజుల్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా మనము దానికి ప్రిపేర్ అవ్వడానికని దేవుడు కొంత మనకి ఇటువంటివి చూపిస్తుంటారు. కాబట్టి దాని గురించి మనం మేలుకోమని మనకి దేవుడు ముందుగా మనకి హెచ్చరించుతున్నారు. కాబట్టి మనం అందరం ప్రార్థన చేయవలసిందిగా మనం చేస్తున్నాం. అలాగే మరి పిల్లల చదువుల గురించి, మరి ముఖ్యంగా మన దైవ సేవకురాలైనటువంటి దైవ కృప గారికి నడుము నొప్పితో బాధపడుతున్నారని మన పాస్టర్ గారు తెలిపి ఉన్నారు. మరి మీ వ్యక్తిగత ప్రార్థనలు, కుటుంబ ఆరాధనలు జ్ఞాపకం చేసుకునండి. సంపూర్ణమైన ఆరోగ్యము, మరి నడుము నొప్పు తగ్గులాగన మీ వ్యక్తిగత ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. అలాగే దైవ సేవకులు లోక గారు కుటుంబం గురించి కూడా జ్ఞాపకం చేసుకునండి. మరి లోక గారు వారు మారుమూల ప్రాంతంలో మరి సంఘాన్ని నడిపిస్తున్నారు. మణిగా ప్రాంతంలో సంఘాన్ని మరి నడిపిస్తున్నారు. అక్కడ మరి సువార్తలు చేస్తూ మరి దేవునిలో అన్యుల్ని మరి దేవుని రాజ్యానికి ఎలా వెళ్ళాలో వారు అక్కడ పరిచర్య చేస్తూ మరి పరిచర్య చేస్తున్నారు. మరి వారు వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు అలాగే వాళ్ళ పిల్లల చదువుల్లో మరి దేవుడు ఎల్లవేళలా కాపుదల ఉండులాగున, అలాగనే మరి దైవ సేవకులు లోక గారి కుటుంబ తల్లిగారు మరి మధ్యన అస్వస్థతతో బాధపడుతున్నారని తెలిపి ఉన్నారు. మరి వృద్ధురాలు మరి కనుక మరి ప్రతి ఒక్కరూ మరి ఆ తల్లిగారిని జ్ఞాపకం చేసుకొని మీ వ్యక్తిగత ప్రార్థనలు జ్ఞాపకం చేసుకునండి. అలాగే కళావతి గారి కుటుంబం గురించి కూడా జ్ఞాపకం చేసుకునండి. మరి ఈ రోజు ఎందుకు రాలేదో తెలీదు. మరి ఎటువంటి ఇబ్బందులు కలిగి ఉన్నాయో మరి మీ వ్యక్తిగత ప్రార్థనలు, కుటుంబ ఆరాధనలు జ్ఞాపకం చేసుకునండి. వాళ్ళ పిల్లల గురించి, వాళ్ళ చదువుల గురించి. అలాగే ఏవో గారు కుటుంబం గురించి కూడా ప్రార్థన చేయండి. మరి తను చేస్తున్న ఉద్యోగాలు ఎటువంటి ఇబ్బంది కలగకుండా దేవుడు ఎల్లవేళ కాపుదల ఉండులాగున. అలాగే సామ్యూర్ గారి కుటుంబం గురించి కూడా జ్ఞాపకం చేసుకునండి. మరి కన్నబాబు గారు మరి మన సంఘానికి వస్తూ మనతో సహవాసం చేస్తున్నారు. మరి వాళ్ళ కుటుంబం గురించి, మరి పిల్లలు చదువుల గురించి, కన్నబాబు గురించి, అలాగే జాను గారి కుటుంబం గురించి కూడా జ్ఞాపకం చేసుకునండి. మరి పిల్లల చదువులు, వారి పిల్లలు ఉద్యోగాలు చేస్తుండగా మరి జాను వారి ఫ్యామిలీ మరి ఉద్యోగాల నిమిత్తము వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు దేవుడు ఎల్లవేళలా కాపుదల ఉండులాగున, అలాగే మా కుటుంబం గురించి కూడా జ్ఞాపకం చేసుకునండి. మరి రాణి మరి డ్యూటీలో సక్రమంగా మరి అధికారుల దగ్గర మన్నన పొందులాగున మరి ఉద్యోగరీత్యా తన వ్యక్తి ధర్మము మరి పాటించలాగున మరి మీ వ్యక్తిగత ప్రార్థన, కుటుంబ ఆరాధన జ్ఞాపకం చేసుకునండి. మరి శుక్రవారం జరిగిన మా తండ్రి గారైన జోసెఫ్ గారి జ్ఞాపకార్థ కూడుకు వచ్చిన ప్రతి ఒక్కరికి మా కుటుంబ సభ్యుల తరపున మీ అందరికీ వందనాలు తెలియచేస్తున్నాము. మరి చక్కగా నిర్వహించి ఉన్నారు. మరి అందరూ వచ్చి మరి కూడికలో పాల్గొన్నారు. ప్రతి ఒక్కరికి మరి మా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాం. అలాగే భవానీ గారి కుటుంబం గురించి కూడా జ్ఞాపకం చేసుకునండి. మరి చంటి పిల్లతో ఉన్నారు. తర్వాత తను చేస్తున్న ఉద్యోగాల్లో మరి వారి కుటుంబ సభ్యులు అందరూ మరి సంపూర్ణమైన ఆరోగ్యంగా ఉండులాగున, మరి దేవుడు ఎల్లవేళలా వారికి కాపుదల ఉండులాగున మరి మీ వ్యక్తిగత ప్రార్థనలు, కుటుంబ ఆరాధనలు జ్ఞాపకం చేసుకునండి. మరి ఇక్కడ పాలకొండ బైబిల్ స్టడీ సెంటర్ వారు బ్రదర్ బెన్సన్ గారి ఆధ్వర్యంలో సీతంపేట వివేకానంద విద్యా భారతి స్కూల్ వద్ద సెప్టెంబర్ 29, 30 తేదీల్లో ఉదయం 10 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు బలవంతుని చేతిలో బాణమా, అపవాదిని ఓడించే ఆయుధమా అనే అంశంపై క్రీస్తు విజ్ఞాన సభలు నిర్వహించున్నారు. మరి మన సంఘాన్ని ఆహ్వానించున్నారు. కాబట్టి మరి జ్ఞాపకం చేసుకొని మరి అక్కడ మన సంత దగ్గర ఆ స్కూల్లో పెట్టి ఉన్నారు. కాబట్టి మరి తప్పనిసరిగా రమ్మని ఆహ్వానించున్నారు. కనుక మరి సంఘం వెళ్ళాలని మనం చేస్తున్నాం. అలాగే మరి 25, 26, 27 తేదీల్లో తలవరంలో మన సంఘ కాపరి గారి సంఘంలో ఉపవాస కూడికలు ఏర్పాటు చేసి ఉన్నారు. కనుక మన సంఘ సభ్యులందరినీ ఆహ్వానించి ఉన్నారు. మరి సమయాన్ని మనము సద్వినియోగం చేసుకొని మరి వెళ్ళాలని మరి కోరుచున్నాను. మరి అలాగే ఈరోజు మధ్యాహ్నం నుండి మన సంఘ కాపరి గారు సువార్తలకు వెళ్తున్నారని తెలిపి ఉన్నారు. మరి ఎటువంటి అంతరాయము కలగకుండా మరి చక్కగా సువార్తలు జరుగులాగున మరి దేవుని రాజ్యంలోకి మరి ప్రతి ఒక్కరిని తీసుకువెళ్ళే మార్గాన్ని వాళ్ళు తెలియజేయలాగున మరి ప్రతి ఒక్కరు సువార్తలో చక్కనైనటువంటి సువార్త నిర్వహించలాగున మీ వ్యక్తిగత ప్రార్థనలు, కుటుంబ ఆరాధనలు జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేయవలసిందిగా మనవి చేయుచున్నాం.
సంఘ ప్రకటనలు ప్రకటింపబడ్డాయి. ప్రతి ఒక్కరు కూడా మనసు నుంచుకొని మీ యొక్క వ్యక్తిగత ప్రార్థనలో ప్రార్థించవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఏవైనా అత్యవసరమైన ప్రకటనలు ఉంటే మీకు మెసేజ్ ద్వారా తెలియజేస్తున్నాము. మరి ప్రకటనలు చదివి వినిపించిన మోహన్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాము. అలాగే ఇప్పుడు సంఘ కానుకలు ఎత్తబడతా ఉన్నాయి. ప్రత్యేకమైన ప్రార్థనలండి. అనారోగ్యంగా ఉన్నవారి కొరకు, వృద్ధుల కొరకు, చంటి పిల్లల కొరకు, అలాగే మన సంఘంలో ఉన్న యవనస్తుల కొరకు, అలాగే మన దేశం కొరకు కూడా మన సంఘ కాపరి గారు వచ్చి ప్రార్థన చేయవలసిందిగా కోరుతా ఉన్నాము.
ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. మరొక పర్యాయమునైనా మీ నామమును ప్రార్థన చేయడానికి మీరు ఇచ్చిన అవకాశమును బట్టి స్తోత్రాలు. ఈ స్థలమందు చేయబడిన ప్రార్థన మీరు ఆలకించండి యేసయ్యా. చేసిన ప్రతి ప్రకటన మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రత్యేకంగా చిన్నపిల్లల కొరకు, వృద్ధాప్యములున్న తల్లుల కొరకు ప్రార్థిస్తున్నాం. ఆరోగ్యమును క్షేమమును వరకు దయచేయండి. ఆ రీతిగా మీరు మాకు ఇచ్చిన సంఘమును బట్టి మేము ప్రార్థిస్తున్నాం. సంఘములో చేర్చబడిన ప్రతి కుటుంబాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నామయ్యా. ప్రతి కుటుంబానికి క్షేమమును కలుగు చేయండి, ఆరోగ్యమును కలుగు చేయండి. వారు చేయు పనులలో మీ సహాయమును దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఆ రీతిగా ఆకాశమందులున్న మా దేవుడా, ప్రత్యేకంగా బలహీనులైన వారి కొరకు మేము ప్రార్థిస్తున్నాం. అయా, ఎవరైనా అనారోగ్యంగా ఉన్నట్లయితే వారిని ముట్టండి, స్వస్థపరచండి. మీ సేవకురాలు గడిచిన దినము నుండి అయా బ్యాక్ పెయిన్తో బాధపడుతున్నారు, మీరు ముట్టండి, స్వస్థపరచండి. బిడ్డ అమూల్య జ్వరంతో ఉన్నది, బిడ్డను ముట్టండి, స్వస్థపరచండి. మీ మందిరములో మేము ప్రార్థన మాత్రమే చేయగలుగుతున్నాం. స్వస్థపరచు దేవుడు నువ్వే, కార్యమును చేయు దేవుడు నువ్వే. ఇంక నువ్వు రాగల దినాలలో ఈ ప్రాంతంలో అనేక మందితో ఈ స్థలమందు మేము కూడుకొని ప్రభావము కలిగిన మీ నామమును ప్రార్థన చేయగలిగిన మహాకృపను మీరు మాకు దయచేయమని మరొకసారి యవనస్తుల కొరకు ప్రార్థిస్తున్నామయ్యా. నా దేశ రాష్ట్ర ప్రజల నాయకుల కొరకు ప్రార్థిస్తున్నాం. మా దేశానికి క్షేమమును మీరు కలుగు చేయమని ఈ ఆదివారపు ఆరాధనలో ముందున్న సమయములో మీ సన్నిధిని మాకు తోడించమని ఈ స్థలమందు చేయబడిన ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు నిశ్చయముగా మీ సమాధానమును పంపించమని సర్వశక్తి కలిగిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున అడిగి పొందుకొని వేడుకొంచున్నాము మా తండ్రి, ఆమేన్.
ప్రత్యేకమైన ప్రార్థన చేసిన సంఘ కాపరి గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాము. అలాగే అందరం లేచి నిల్చున్నట్లయితే.